మన పొలం కాడికి అయితే కళ్ళుకి వచ్చినాం. మన చెట్టుది అవుతుంది అనమాట. ఇదే మన చెట్టు, కుండ నిండా కళ్ళు అయింది. మోది కాకుండా దీన్ని ఏం చేయాలి ఇప్పుడు మనం?
దీని అయితే ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట. క్యాన్లో పోస్తానికి చాలా ఈజీగా ఉంటుంది. కింద పోకుండా కళ్ళుని ఇట్లా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక రోల్ చేసుకున్నాం కదా.
ఇలా రోల్ చేసినాక ఇప్పుడు ఏం చేయాలి? డైరెక్ట్ పోయి కళ్ళు పోసుకుందాం ఇక. Come on, let's go. ఏ కుండలో కళ్ళు లేదు, కుండలో కళ్ళు లేదు.
ఈరోజు అయితే కొంచెం లేటుగా వచ్చిండు గీస్తానికి తాత, అట్లని ఇక లేట్ అయింది. మనమైతే ఫాస్ట్గా వచ్చినాం నిద్రలేసి అట్లా అనమాట. చెట్టు అయితే ఎక్కుతుండు చూడండి, ఈ చెట్టుకే ఆ కుండ కంటే. ఇప్పుడు ఆ కుండ ఉంది కదా, ఆ కుండ నిండా అయిద్ది అనమాట. మన క్యాన్లో పోయంగా కూడా అలా కొంచెం మిగులుతుంది. కత్తి అయితే నూరుతుండు అనమాట. చూడండి వ్యూ చాలా బాగుంటుంది మా పొలం దగ్గర. రైల్వే ట్రాక్ ఎమ్మటే ఉంటుంది పొలం అనమాట. అయితే వేరే చెట్టుకి ముంజలు కొట్టినా అన్నాడు, పోతున్నా.
ముంజలు కొట్టిండంట వేరే చెట్టుకి. ఐస్కుంటానికి అయితే పోతున్నా. ఆడైతే కళ్ళు గీస్తుండు.
లేట్గా నిద్రపోయిన నైట్ మొత్తం మబ్బు మబ్బు ఉండే, అందుకనే ఇక స్లోగా నడుచుకుంటూ పోతున్నా. అవి ఏడున్నాయో ఏమో మొత్తం. ఇంకో చెట్టు ఉంటుంది పక్కనే చూడండి, ఇదే మన చెట్టు ఇంకోటి. దీని కింద ఉన్నాయని చెప్పిండు. కమ్మలేపు చూస్తే దాని కింద నిజంగానే ఉన్నాయి. ఇక దీన్ని ఎట్లయినా బాహుబలి ఎత్తుకున్నట్టు ఎత్తుకోవాలిరా అని ప్రయత్నిస్తుంటే ఎట్లయిందనమాట. బ్యాగ్ పట్టుకుంది కూడా, చాలా బాధాకరం. వచ్చేసరికి అయితే కళ్ళు గీసేసిండు. చూడండి కుండ నిండా అవుతుంది అని చెప్పినాగా అయ్యింది. అయితే మన క్యాన్లో పోస్తానికి క్యాన్ తెచ్చుకుంటున్నాను నేను ఇప్పుడు. బయటికి రమ్మని చెప్పిన. చెట్టుకైతే కొంచెం ఆరబోస్తారు కళ్ళు చూడండి. ఇప్పుడు చెట్టు మొదలు కాడ కొంచెం పోస్తారు, ఏ చెట్టు ఎక్కినా అంతే పోస్తారు అనమాట కళ్ళు ఎప్పుడైనా. ఇక మనం క్యాన్లో పోసుకొని ఇంటికి పోవడమే. కళ్ళు తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మీరందరూ కూడా తాగండి. ఇక మాకైతే ప్యూర్ కళ్ళు దొరుకుతుంది ఇక్కడ.
పెడతావా అట్నే పోస్తావా?
మనం చుట్టిన మోదిగాకు ఉంది కదా, ఇల్లాక రోల్ చేసినాం చూడండి ఫస్ట్లో కాకు, అదైతే వద్దని చెప్పిండు. చేతులతో అట్లా ఏళ్ళు పెట్టి పోస్తే కళ్ళు కింద పోదనమాట. ఇద్దరు ఉన్నప్పుడు ఇట్లా పోసుకోవచ్చు. ఇల్లాక నేను ఒక్కరినే పోసుకొని పోవాలని అది ఫోల్డ్ చేసిన, వేస్ట్ అయింది అనుకోకండి. లాస్ట్లో దాన్ని ఎలా వాడాలో అలా వాడేసాను. వామ్మో కళ్ళు అయితే చాలా ప్యూర్గా ఉంటుంది. మన చెట్టుది అస్సలు కల్తీ ఉండదు అనమాట. రోజు బయట కూడా తాగుతుంటాం, కాకపోతే మన చెట్టు కళ్ళు తాగినప్పుడు వేరే ఉంటుంది. ఏ డౌట్ లేకుండా, అసలుకి ఎవరి మీద డౌట్ లేకుండా తాగొచ్చు అనమాట.
తెల్ల కొబ్బరి నీళ్ళు ఉన్నట్టు.
కింద పెట్టు.
రైట్,
జ్వరం వచ్చి ఉంటుంది. ఏ మధ్యాహ్నం అయితే గంజి గంజి అవుతుంది.
అంతేనా?
మంచి ఎండకు ఎండ తేడా ఉంది కళ్ళు.
చాలా కింద పోద్ది బండి మీద ఎట్లా?
మూత లేదా?
రైల్వే ట్రాక్ అవతల నుంచి ఇవతలకి అన్నీ మోసుకొచ్చేసరికి సరిపోయింది నాకు. బండి మీద అయితే పెట్టినా, మూత లేదన్నాడు కదా, లాస్ట్లో చూపిస్తాను మూత. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share and comment. Channel పేరు గుర్తుందిగా, Zindagi vlogs. చూడండి క్యాప్ని ఎలా యూజ్ చేశాను, మోదుగాకే క్యాప్ అయిపోయింది అనమాట. ఇల్లాక ఫోల్డ్ చేసింది.